హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం రాంపూర్ గ్రామంలో వరంగల్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య ప్రచారం చేశారు. తండ్రి కడియం శ్రీహరితో కలిసి ఆమె రోడ్ షో నిర్వహించారు. భారాస మునిగిపోయే నావా అని కడియం ఈ సందర్భంగా విమర్శించారు. తనపై విమర్శలు చేయడానికే రాజయ్యను మళ్లీ పార్టీలోకి భారాస తీసుకుందని శ్రీహరి ఆరోపించారు. జిల్లాకు సంబంధం లేని వ్యక్తికి భారాస ఎంపీ టికెట్ ఇస్తే రాజయ్య కనీసం ప్రజలకు తమాషా ఉండేదని చమత్కరించారు.
భారత రాష్ట్ర సమితి అది మునిగిపోయే నావ. పాపం ఆ రాజయ్యని చూస్తే అప్పుడప్పుడు బాధ కూడా అవుతుంది. ఆయన మాట్లాడే మాటలు వింటే కూడా బాధ అవుతుంది. 3 సార్లు 4 సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి చాలా మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవాలి, సభ్యతగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఆ మర్యాద లేదు, ఆ సభ్యత లేదు, పిచ్చి పిచ్చిగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. కానీ ఆయన చూస్తే నాకెందుకు జాలి వేస్తున్నదంటే, నేను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన, గన్పూర్ ఖాళీ అయింది. ఖాళీ అయిన తర్వాత రాజయ్య మంచోడైతే, బీఆర్ఎస్ పార్టీకి రాజయ్య మీద ప్రేమ ఉంటే రాజయ్య గారికి ఎంపీ టికెట్ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఎవరిని పెట్టిల్లు? మన జిల్లాకు సంబంధం లేని, మన పార్లమెంటుకు సంబంధం లేని, ఎవరికి తెలియని భీమదేవరపల్లి అభ్యర్థిని ఇలా బీఆర్ఎస్ అభ్యర్థిగా పెట్టిల్లు. కనీసం డాక్టర్ రాజయ్యనన్నా పెడితే కొంచెం తమాషా ఉండేది, జర మనకు టైం పాస్ అయ్యేది. డాన్సులు చేసేటోడు, మంచిగా పాటలు పాడేటోడు, ఎగిరేటోడు, దునికేటోడు, ఇంత తాగేటోడు, తింటోడు. ఇప్పుడు ఆయన తమాషా కూడా చూడకుండా అయిపోయింది. మరి రాజయ్య గారికి తెలియాలి, అరే నీ అమ్మ ఇప్పుడు కూడా నాకు అవకాశం ఇవ్వలేదు కదా అని.